హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel AllrounderBhargavi. నేను ఈరోజు ఈ లైనింగ్ బ్లౌజ్ని కట్ చేసే ప్రాసెస్ చూపిస్తున్నాను. ఇలా గనక ఇది మెత్తటి క్లాత్ అండి, చాలా మెత్తగా ఉంది. ఇలాంటి క్లాత్ లైనింగ్ అటాచ్ చేసి కుట్టాలంటే మహా టాస్క్ అనమాట. సో ఫస్ట్ లైనింగ్ మనం మంచిగా కొలత ప్రకారం కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న దాన్ని ఇలాగా తిరగా మరగా చూసుకోవాలండి. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి బాగా యూస్ఫుల్గా ఉంటుంది ఈ టిప్. ఇలాగా మంచిగా ఈ విధంగా అరేంజ్ చేసుకొని దీని ప్రకారం కట్ చేసుకోవాలన్నమాట. ఇలా చుట్టూ ఎక్సెస్ క్లాత్ అనేది ఉండాలి, నెక్ కట్ చేయకూడదు. ఇది బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ కట్ చేశాక ఫ్రంట్ పార్ట్ కట్ చేస్తాను. ఈ హ్యాండ్స్కి నేను ఒకవైపే క్లాత్ అటాచ్మెంట్ పడేలాగా చూ చూ కట్ చేశానండి. కటింగ్ వీడియో కావాలంటే డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఈ విధంగా దీని మీద ఇలా ఎగుడు దిగుడు లేకుండా క్లాత్ అనేది మంచి, అంటే మొత్తం మన బుటీస్ కానీ ఏమైనా ఇలా వేస్తే ఒకటి పైకి వస్తే ఒకటి కిందకు వస్తే అలా కాకుండా చూసుకొని జాగ్రత్తగా ఫోర్ ఫోల్డ్స్ వేస్తే రెండు వైపులా అతుకులు అనేది పడుతుంది ఈ క్లాత్. లేకపోతే పైకి బాగా కనిపిస్తుంది అనమాట. సో అందుకని చెప్పి నేను ఇలాగా బ్లౌజ్ పీస్ మొత్తాన్ని ఇలా టూ ఫోల్డ్స్ చేసి ఈ విధంగా కట్ చేస్తున్నాను అనమాట. ఇలా కూడా కట్ చేసుకోవచ్చు. హ్యాండ్స్ మరీ షార్ట్ అంటే మరీ హ్యా లెంత్ అని ఎక్కువ ఎక్కువ లేదు, జస్ట్ సిక్స్ ఇంచెసే కాబట్టి ఈ అటాచ్మెంట్ పీస్ కూడా ఈ విధంగా పెట్టేసేసి ఇలా కట్ చేస్తున్నాను అనమాట. కొంచెం ఎక్సెస్ ఉంచుకోవాలండి, ఎందుకంటే ఇది క్లాత్ అనేది మనం stitch చేసిన తర్వాత కట్ చేసుకోవచ్చు. నేను stitch చేయకుండా ఇలా నేను నార్మల్ బ్లౌజ్ కుట్టేంత ఈజీగా కుట్టేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అరేంజ్ చేసుకుంటే ఇలా మొత్తము బ్యాక్ పార్ట్ అయిపోయింది, హ్యాండ్స్ అయిపోయింది. ఇప్పుడు ఈ పార్ట్లో నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేయాలి. ఇది సన్నగా వచ్చిందండి బ్లౌజ్ పీస్. అలా కూడా వాళ్ళ అలా వస్తే ఎలా కట్ చేయాలన్నది కూడా టిప్ అనమాట. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూస్తున్నారు కదా, ఈ ఫ్రంట్ పార్ట్ కట్ చేయడానికి ఇలా వేస్తే నాకు టూ పీసెస్ సరిపోవట్లేదు. అందుకని నేను మొత్తం ఓపెన్ చేసేసి ఎదురు బొదురు ఇలాగ రెండు ఒక సైడ్ కాకుండా అటు ఇటు వచ్చే విధంగా ఈ విధంగా అరేంజ్ చేసి చుట్టూతో ఒక హాఫ్ ఇంచ్ ఎక్సెస్ క్లాత్ ఉండే విధంగా కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని ఫెవికాల్తో చుట్టూతూ అంటించేయాలన్నమాట. ఇలా చుట్టూతూ డాట్స్ డాట్స్ కింద ఈ విధంగా చుట్టూతూ పెట్టుకొని వెళ్ళిపోవాలి. ఇలా వేస్తే ఏంటంటే మనం మిషన్ మీద stitch చేసే పని లేదు, చుట్టూతూ కూడాను ఇలా అటాచ్ చేసేసి అంటే జాగ్రత్తగా ఇలా పైన పెట్టుకోవాలి. ఇదైతే జర్రుబుర్రులాడుతుంది, క్లాత్ అయితే చాలా మెత్తగా ఉంది, చాలా స్మూత్గా ఉంది.
సో ఇలాంటి బ్లౌజులకి ఇది మంచి టెక్నిక్ అనమాట. కొంచెం స్టిఫ్గా ఉండే క్లాతులు అనుకోండి, కొంచెం పట్టు టైపు ఫ్యాన్సీ టైపు అట్లాంటివి అనుకోండి, నార్మల్గా మనం మెషిన్ మీద అన్ని stitch చేసేసుకోవచ్చు. కానీ ఇది సిల్కీ సిల్కీగా ఉంది క్లాత్, చాలా జాగ్రత్తగా కట్ చేయాలి, అలానే stitch చేయాలి. ఇక్కడ అంటించేటప్పుడు కూడా ఎగుడు దిగుడు రాకుండా జాగ్రత్తగా ఇలా పచ్చి మీద ఉంటుంది కదండి ఫెవికాల్, తొందరగా ఆరిపోదు కదా, అలా మొత్తం సరి చేసుకున్న తర్వాత దీని మీద ఒక ఐరన్ చేసేసుకుంటే చాలా నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇదిగోండి ఇప్పుడు చుట్టూ ఎక్సెస్ పార్ట్ ఉంది కదా, దాన్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. ఇలా ఐరన్ చేసేసుకుంటే అతుక్కుపోతుంది మొత్తం ఫెవికాల్ గమ్ మొత్తమును, ఎడ్జెస్ మొత్తమును. ఇప్పుడు దీన్ని చుట్టూతూ కట్ చేసేసుకోవాలి. చూడండి అటు ఇటు తిప్పినా కొంచెం కూడా ఊడదు. ఇది చాలా మంచి టెక్నిక్ అనమాట. కొత్తగా నేర్చుకునే వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. కేవలం ఇలాంటి క్లాత్లకైతే ఇంకా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఎందుకంటే ఇది చాలా సిల్కీగా ఉంటుంది. కుట్ కుట్టేటప్పుడు అటు ఇటు కొంచెం కదిలినా సరే కుట్టినాక ఫినిషింగ్ తిత్తులు తిత్తులు వచ్చేస్తుంది అనమాట. అలా కాకుండా ఇలాగా మంచిగా ఐరన్ చేసేసి అంటించేసేసి మనం stitch చేసామనుకోండి, స్టిచ్చింగ్ కూడా చాలా క్విక్గా అయిపోతుంది. నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా ఈ దీన్ని ఇలా stitch చేసేసుకోవచ్చు. కొంచెం ఫెవికాల్ యూజ్ చేసి ఈ విధంగా, ఇది ఫ్యాబ్రిక్ గ్లూనేనమాట. ఈ గ్లూతో మనకి ఇలా చుట్టూ పెట్టేసేసి దీని మీద ఇలా పెట్టేసేసుకోవటమే నీట్గాను. ఇప్పుడు ఇది కూడా నేను తిరగమరగా చూసుకొని, క్లాత్ తిరగమరగా చూసుకోవాలి, రెండు ఒకవైపు రాకుండా చూసుకొని ఈ విధంగా పెట్టుకోవాలన్నమాట. మనం ఇలా అంటించేటప్పుడే జాగ్రత్తగా చూసుకోవాలి, రెండు ఒకవైపు రాకూడదు. ఇలాంటి క్లాత్లు ఏంటంటే రెండు వైపులా ఒకలా తిరగమరగా చూడటం చాలా ఇంపాసిబుల్ అనమాట. సో బొద్దుపాటు చూసుకొని అక్కడ కొంచెం డార్క్ లైట్ ఉంటుందండి చివర్లన, కొంచెం డా బొద్దుపాటు అంటారు కదా, అక్కడ చూసుకొని తిరగమరగా చూసుకోవాలన్నమాట. ఇలా మొత్తము ఫ్రంట్ పార్ట్, ముఖ్యంగా ఫ్రంట్ పార్టే మనం ఇలా నీట్గా ఐరన్ చేసుకోవాలి. లేకపోతే ఏమవుతుందంటే అది అది కుట్టినాక అలా అసలే డార్స్ వేస్తాం కదా, ఈ తిత్తులు తిత్తులుగా కనిపిస్తాయి అన్నమాట. సో ఫ్రంట్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ హ్యాండ్స్ నేను ఇక్కడ జాయిన్ చేయాలి కదండి, జాయిన్ చేసేసాను. జాయిన్ చేసేసాక ఇలా నీట్గా చుట్టూ దీనికి కూడా సేమ్ ఇలా ఫెవికాల్ పెట్టేసేసుకొని అంటించేసేసుకోవాలి. మనకి నీట్గా కనబడేదల్లా హ్యాండ్స్ అండి బ్లౌజ్కి. మనకు కంఫర్ట్ ఏంటంటే ఫ్రంట్ పార్ట్ కంఫర్ట్గా ఉంది అని తెలుసుకోవటం, కానీ మనకి చూడటానికి బ్లౌజ్ కుదిరింది అని ఎదుటి వాళ్ళకి తెలియ చూసేది ఏంటంటే hands hands and back part. ఇవి అద్దినట్టుంటే బ్లౌజు బాగుంది అనుకుంటారనమాట.
ఇలా చేస్తే ఏమవుతుందంటే నార్మల్ బ్లౌజ్ కుట్టినంత ఈజీగా మనం stitch చేసేసుకోవచ్చు. ఇలాగ మొత్తం క్లాత్ అంతా అటాచ్ అటాచ్ చేసి రెడీ చేసి పెట్టుకున్నామంటే మనం మిషన్ మీద కుడితే ఏమవుతుందంటే అటు ఇటు ఎగిరిపోతుంది, ఎందుకంటే తేలిగ్గా ఉంది కదండి క్లాత్, ముఖ్యంగా ఇలాంటి సిల్క్ శారీస్. అంతేనండి. ఇప్పుడు ఈ హ్యాండ్ కూడా ఇలానే సేమ్ ఒక హ్యాండ్ stitch చేసాము, గమ్ పెట్టి ఇంకో హ్యాండ్ కూడా ఇలానే పెట్టి చుట్టూతూ కూడా ఎక్సెస్ పార్ట్ కట్ చేసేయాలి. ఇంకా బ్యాక్ పార్ట్ బ్యాక్ పార్ట్ చూ కూడా సేమ్ యాజ్ it is ఇలాగ చుట్టూతూ డాట్స్ పెట్టేసేసుకొని ఇక్కడ నెక్ మెయిన్ ఫ్యాబ్రిక్కి stitch కట్ చేయలేదు, సో కట్ చేయకూడదు కూడా. ఆ మెయిన్ ఫ్యాబ్రిక్ ఎప్పుడు కూడా stitch చేసేటప్పుడైనా ఇలా చేసినప్పుడైనా. సో ఈ విధంగా మొత్తము కూడా పెట్టేసేసి నీట్గాను ఐరన్ చేయాలి, జాగ్రత్తగా చేయాలండి, ఎందుకంటే క్లాత్ అనేది క్లాత్ సిల్కీగా ఉంది కాబట్టి. మీకు కనుక యూస్ఫుల్గా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. అలానే స్టిచ్చింగ్ వీడియో కూడా, the main fabric cutting video కూడా ఉందండి, లైనింగ్ ఫ్యాబ్రిక్ చూడండి ఒకసారి. నా ఛానల్లో ఫ్రాక్స్, డ్రెస్సెస్ ఇలా చాలానే వీడియోస్ అప్లోడ్ చేశాను, ఒకసారి ఛానల్లో చూడండి. మీకు కనుక అర్థమైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కనుక అర్థమైతే లైక్ చేయండి. ఇప్పుడు ఇలా అంటించేసేసిన తర్వాత చుట్టూ ఎక్సెస్ పార్ట్ అనేది కట్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ నెక్ కూడా కట్ చేసేస్తున్నాను, ఎందుకంటే అతుక్కుపోయింది కదండి, సో అందుకని ఇక నార్మల్ బ్లౌజ్ కుట్టేంత ఈజీగా stitch చేసేసేయచ్చు. చుట్టూతూ కూడా కట్ చేసేస్తున్నాను అనమాట. ఇలా మొత్తము అటా కట్ చేసేసుకోవచ్చు, ఎందుకంటే అటాచ్ చేసేసాం కాబట్టి. ఇదిగోండి, ఎక్కడ ఎక్సెస్ పార్ట్ అనేది లేకుండా బ్యాక్ పార్ట్కి కానీ ఫ్రంట్ పార్ట్స్ కానీ ఇక హ్యాండ్స్ హ్యాండ్స్కి కూడా కట్. మీకు ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి.